హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. అయోధ్యలో ఉండాల్సిన రామాలయం ఎక్కడుందని ఆలోచిస్తున్నారా? ఒకసారి వచ్చేయండి, చూపిస్తాను. ఎక్కడో కాదండి, మన rajahmundryలోనే ఉంది. ఇది అయోధ్య నమూనా అనమాట. rajahmundryలో ఎగ్జిబిషన్ పెట్టారండి, మేము కూడా వెళ్ళామన్నమాట. సో ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అంటే 4 to 10 వరకు ఉంటుందని పెట్టారు. మేము 5:30 అలా స్టార్ట్ అయ్యామండి. 5:30 అలా వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళినప్పటికీ అంత ఎక్కువ అయితే ఏమీ లేవు. వెహికల్స్ కూడా చూసారు కదా, తక్కువగానే ఉన్నాయి. బట్ బయట నుంచి చూసారా, జెయింట్ వీల్స్, కొలంబస్ అన్నీ కనిపిస్తున్నాయి. బట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. సో మా హస్బెండ్ పార్కింగ్లో బైక్ పెట్టడానికి వెళ్ళారు, మేము నడుచుకుంటూ వెళ్ళాం మా పాప నేను కలిసి. ఇది టికెట్ కౌంటర్. 4 years పైన ఎవరికైనా సరే 100 రూపీస్ టికెట్ అనమాట. ఎంట్రన్స్లో బాహుబలి సెట్టింగ్ కూడా పెట్టారండి. లోపలేమో అయోధ్య మందిరం, బయటేమో బాహుబలి సెట్టింగ్ అనమాట. సో చూసారా. సో టికెట్ తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. కానీ చూడడానికి చాలా బాగుందండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మేము మా పాప కోసం వెళ్ళాం, అది మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది. సో గుర్రాలు, భటులు బాగున్నాయి కదండి, చూడడానికి బాగా కనిపిస్తుంది. ఎలాగో వచ్చాం కదా, ఒక వీడియో తీసేద్దామని తీసేసాం అనమాట. స్టెప్స్ యాక్చువల్ ఏంటంటే ఈ స్టెప్స్ చెక్కతో చేసినట్టున్నారు. నడుస్తుంటే సౌండ్ వస్తుంది, నాకు భయం వేస్తుంది. సౌండ్ వస్తుందండి, క్లియర్గా చూపిస్తాను మీకు దగ్గరికంట. ఓకే, లోపలికి వచ్చామండి. చూసారు కదా, ayodhyarammandir నమూనా అనమాట. అయోధ్య వెళ్ళలేదండి నేను. సో వెళ్ళాలనుకుంటున్నాం, బట్ ఎప్పుడవుతుందో తెలియదు. ఆ స్వామివారు ఎప్పుడు అనుగ్రహిస్తారో మాకు అర్థం కావట్లేదు. సో చూడాలి. ఫస్ట్ ఈ నమూనాను చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్లో ఇచ్చారు. సో ఇవన్నీ కూడా నిజంగా స్టెప్స్, నాకు నిజంగా భయం వేసిందండి, రియల్గా చెప్తున్నాను. సో చెక్కతో చేసినవి అవి, అంత గట్టిగా ఏమి అనిపించట్లేదు. సో డెలికేట్గానే ఉన్నాయి అవి. ఇక్కడ ఏంటంటే ఆ రాముల వారివి ఉంటాయి కదండి, సో జీవిత చరిత్ర సంబంధించి అవన్నీ పిక్స్లా పెట్టి వాటికి పక్కన దాని గురించి అంటే అది ఏ టైంలో అంటే ఏ సిచ్యువేషన్లో ఉంటుందని దాని గురించి రాశారనమాట. బాగా చాలా క్లియర్గా రాశారు, బాగున్నాయి. అంటే అటు ఇటు వాల్స్ లాగా అలా పెట్టారనమాట. సో కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, కానీ చాలా పెద్ద ప్లేస్లో పెట్టారు.
ఎంట్రన్స్లోనేమో బాహుబలి సెట్టింగ్, తర్వాత ఏమో అయోధ్య రామమందిరం నమూనా, తర్వాత మనకి ఉంటాయి కదా జాతరలో తిరునాళ్ళలో చూస్తూనే ఉంటాం, జెయింట్ వీల్, కొలంబస్, షాప్స్ అన్నీ కూడా కనిపించాయి. సో చాలామంది ఫొటోస్ చూసారు అలా దిగుతున్నారు. అంటే రామమందిరం ఆకారంలో ఉంది కదా నమూనా కదా, సో అందు గురించి అని అందరూ ఇష్టంగా దిగుతున్నారు. చూసారా చెక్కలు ఎలా ఉన్నాయో? సో చెక్కలతో చేశారనమాట. నాకు ఇక్కడ ఒకటి బాగా నచ్చిందండి. ఇక్కడ వర్క్ చూసారా, ఫినిషింగ్ ఎంత బాగుందో. అంటే చాలా క్లియర్గా మంచిగా, అంటే ఉంటాయి కదా, సో ఆ బొమ్మలు అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. సో చాలా బాగున్నాయి. అలా లోపలికి వెళ్ళిపోతే, అంటే మేము వెళ్ళింది 5:30 అంటే వెలుగుగానే ఉంది, వెలుతురు ఉంది. సో ఒకసారి చూద్దాం. లోపలైతే విగ్రహం అలా ఏం పెట్టలేదండి, జస్ట్ నార్మల్గా గోపురం వరకు అలా కట్టారనమాట. సో ఆలయంలా కట్టారు నమూనాలాగా. సో లోపల మాత్రం ఏమి విగ్రహం అలా అయితే ఏం పెట్టలేదు. పైన మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. చూసారా, ఇంకా నాకు క్లియర్గా రావట్లేదు నా మొబైల్కి. సో చూసారా ఎంత అందంగా ఉన్నాయో. అంటే నాకు తెలుసు మరి దేంతో చెక్కారో, అంటే చెక్కడం అంటారు దాన్ని. సో దేంతో తయారు చేశారో తెలీదు, బట్ చాలా బాగుంది. ఇటు నుంచి మనం షాప్స్కి ఎంటర్ అయిపోతున్నాం. ఇవన్నీ ఇక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తే షాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఇది వన్ సైడ్ అండి, రైట్ సైడ్ అనమాట ఇది. సో ఈ రైట్ సైడ్ బ్యాక్ నుంచి మొత్తం షాప్స్ అనమాట. సో చాలా రకాల షాప్స్ ఉన్నాయి, బట్ అవి మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. జనం మాత్రం ఫుల్గా ఉన్నారండి. సో చాక్లెట్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇన్ని ఐటమ్స్ చూసినా మా పాప అసలు పేచీ పెట్టదండి. సో తనకు నచ్చింది అయితేనే కావాలంటుంది. బట్ ఎన్ని షాప్స్ ఉన్నా కూడా ఇది కావాలి అని అడగదు. ఈ బ్యాంగిల్స్ నాకు భలే డిఫరెంట్గా అనిపించాయి. హైదరాబాద్ బ్యాంగిల్స్ అని పెట్టారు, బట్ నేను ఎప్పుడు చూడలేదు. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ, ఒకటే అంటే ఒకటే మోడల్స్ అనమాట, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, బట్ డిఫరెంట్గా అనిపించాయి. Halwa, bangles, hair bands, clips, so చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, దొరకనివంటివి ఏమీ లేవు. ఇది అందరికీ తెలిసిందే పీచు మిఠాయి. సో మీలో ఎంతమందికి ఇష్టం ఈ పీచు మిఠాయి అంటే? స్పెట్స్. సో మా పాపకి ఫుల్ స్పెట్స్ కలెక్షన్ ఉందన్నమాట. సో తనకి బాగా ఇష్టం, అంటే తను అడగదు, సో మేము తీసుకుంటాం తనకి ఏది బాగుంటుందని.
సో నెక్స్ట్ ఇక్కడ కప్స్, స్లిప్పర్స్, వాచెస్, సో చాలా హ్యాండ్ బ్యాగ్స్. అసలు ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని కాదు, మన ఇంట్లో కావలసిన అన్ని వస్తువులతో పాటు మనం అలంకరించుకోవడానికి, I mean ladies అలంకరించుకోవడానికి clips, hair bands, bangles, ఇంకా అన్ని ఐటమ్స్, ఇయర్ రింగ్స్ కూడా. సో చూసారా, ఈ బ్యాంగిల్స్ మాత్రం చాలా ప్లేసెస్లో ఉన్నాయి. 2 బ్యాంగిల్స్ వచ్చి 50 రూపీస్ చెప్పారు. బట్ నాకైతే బాగా నచ్చాయండి ఈ బ్యాంగిల్స్, డిఫరెంట్గా ఉన్నాయి. మన సైడ్ అయితే దొరకవు నాకు తెలిసి బ్యాంగిల్స్, కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి అనమాట. సో 2 బ్యాంగిల్స్ కలిపి 50 రూపీస్ చెప్పారు. సో ఫిక్స్డ్ రేట్, మనం అందరం లేడీస్ బేరం ఆడతాం కదా. సో ఇక్కడ చూసారా, సో డైనోసార్, రియల్ డైనోసార్లా ఉంది చూసారా ఇక్కడ. మా హస్బెండ్ మా పాప దాంతో ఆడుతున్నారు. సో బాగుంది. లోపలికైతే వెళ్ళలేదు, బట్ బయట నుంచి అలా చూసాము. లోపలికి ఇంకా ఎంట్రీ ఉందేమో, బట్ మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇవన్నీ చూసుకుంటూ బ్యాగ్స్ ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళాము. బోల్డ్ అనే షాప్స్ ఉన్నాయండి. ఇన్ని షాప్స్ ఉంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, 100 రూపీస్ వర్తే అనిపించింది నాకు. ఇక్కడ వచ్చి ఐటమ్స్, కొన్ని కొన్ని ఐటమ్స్ మన చిన్నప్పటివి కూడా ఉన్నాయండి. బట్ భలే అనిపించింది. కొన్ని కొన్ని ఐటమ్స్ మనం చూడనివి కూడా కనిపించాయి. ఒకటి చూపిస్తూ ఉండండి ఇప్పుడు మీకు. ఇవి చూసారా, పెన్ కత్తి మోడల్ ఎలా ఉందో. సో నిజంగా కత్తిలాగా అనిపిస్తుంది కదా, భలే ఉన్నాయి. ఇటువంటి భలే ఉంటాయి అసలు. ఇవి కూడా కత్తిలే. సో బాగున్నాయి. గన్స్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలుగా ఉన్నాయి. ఎరేజర్స్ అన్నీ చాలా మోడల్స్ ఉన్నాయండి. సో పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు, అలానే మన జేబు కూడా ఖాళీ చేసేస్తారు. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. సో గన్స్ డిఫరెంట్గా ఉన్నాయి గన్స్ అవి, అంటే నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి. కార్లు సెట్స్, స్పెట్స్, ఎక్కడ చూసినా స్పెట్స్ మాత్రం ఫుల్ అండి. సో చాలా బాగున్నాయి కదా. చూసారా, ఇది మన చిన్నప్పుడు, మరి మీలో ఎంతమంది తెలుసో నాకు తెలీదు. సో అలా జామ్ లాగా తినేవారం రేగుడి వాళ్ళు. నెక్స్ట్ అవి ఆడుకునే వాళ్ళం. మరి అది మీకు తెలుసో లేదో కూడా నాకు తెలీదు, బట్ తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇలా కొన్ని కొన్ని ప్యాకెట్స్ ఇలా ప్యాకింగ్ చేసి పెట్టారు. సో ప్యాకెట్ ఎంత అడిగితే ఈచ్ వన్ 20 రూపీస్ అన్నారు. ఓకే అనిపించింది. ఇవి గుర్తున్నాయా మీకు? సో వీటి పేరేంటో చెప్పండి. ఇవి కూడా. సో ఇవన్నీ కూడా చిన్నప్పుడు తిన్నవే. 19 కిడ్స్కి అందరూ తెలుస్తాయి మ్యాక్సిమం, 90 కిడ్స్కి.
సో చూసారా చాలా వెరైటీస్ ఉన్నాయి, భలే అనిపించింది నాకైతే. సో చాలా రోజుల తర్వాత కొన్ని ఐటమ్స్ చూశాను, బాగా అనిపించింది. సో అందు గురించనే తీసాము. కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ సమ్ చెప్తూ ఉంటారు కదా, అమౌంట్ ఇస్తే కాయిన్స్ ఇస్తాం, ఇలా వేస్తూ ఉండొచ్చు. Next gun shot, I mean balloons అవి, ఇక్కడేమో బాణాలు, సమ్ ఏదేదో చాలా ఉన్నాయి. బట్ ఏమీ కూడా మేము ట్రై చేయలేదు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాల్స్, ఇది బాగా నచ్చింది. దగ్గరికి వెళ్ళి మరీ వీడియో తీసా. ఎవరో ఒక బ్రదర్ వేస్తున్నాడు, సో వెళ్ళి మరీ తీసాను అనమాట. ఇది నాకు బాగా ఇష్టం, బట్ నేను ఎప్పుడు వేయలేదు. చూశాను తమ్ముడు వేస్తుంటే బాగుంది. ఒక 2 minutes అలా వెయిట్ చేసి మరీ చూశాను అనమాట. బాగా వేసాడు కదండి. సారీ ఇంకా వేయలేదు కదా, సో వేసాడు, కాకపోతే రెండే పడ్డాయి. క్షత్రియ పికిల్స్ అంటే రాజులు పికిల్స్ అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ పికిల్స్, రోజ్ మిల్క్, చెరుకు రసం. ఇది బ్యాక్ సైడ్ అనమాట, అయోధ్య నమూనాకి back side. So giant wheels, Columbus అన్నీ ఉన్నాయి. ఒక సైడ్ ఏమో ఫుడ్ అంటే స్నాక్స్ సంబంధించి అన్నీ ఉన్నాయి. బట్ ఒక సైడ్ ఏమో ఇలా బ్రేక్ డ్యాన్స్. బ్రేక్ డ్యాన్స్ నేను అన్ని చోట్ల ఎక్కనండి, మా ఊరు జాతరలో మాత్రం ఎక్కుతాం. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా giant wheel and break dance ఖచ్చితంగా ఎక్కుతామంటే ఎప్పుడైనా ఒకసారి కొలంబస్ ఎక్కుతాం, బాగా ఇష్టం ఎక్కడం నాకు. సో బాగున్నాయి కదా ఇవి, చిన్నపిల్లలు జంప్ చేసేవి. సో ట్రైన్, ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించినవండి, చిన్నపిల్లలకి. ఇది బాగుంది, 3D some ఏదో అంటారు కదా, ఆ టైప్ అనమాట. అంటే క్లారిటీగా తెలియదు నాకు, బట్ తెలిస్తే కనుక చెప్పండి ఎవరైనా. సో పిల్లల కోసం కార్లు, చోటా భీమ్ బాగున్నాయి కదండి. సో పిల్లలు చాలామంది ఇవి చూసి ఇష్టపడతారు కదా, సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఐస్ గోలా, బట్ నేను ఎప్పుడు తాగలేదు. నేను అవుట్ సైడ్ అన్నీ ట్రై చేయనండి, నాకు భయం వాళ్ళు ఎలా చేస్తారోనని. ఈ పచ్చిమిర్చి చాలా డిఫరెంట్గా అనిపించాయి. అందులో ఈ పాపడ్, I mean అప్పడం ఉంది కదా, చూసారు ఎంత పెద్దగా ఉందో. కాకపోతే ఆయిల్ నాకు నచ్చలేదు. చూసారా ఎంత బ్లాక్గా ఉందో. యాక్చువల్గా ఒకటి తీసుకుందామని మా అమౌంట్ కూడా కట్టేశారు మా హస్బెండ్, ట్రై చేద్దామని. బట్ ఆయిల్ చూసిన తర్వాత వద్దని చెప్పేశాను నేను, మనీ పోతే పోయినాయి వద్దని చెప్పేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఫ్రంట్కి వచ్చిన తర్వాత చూసారు ఇక్కడ ఎన్ని ఐటమ్స్. లేడీస్కి ఇవి ఎక్కడ కనిపించినా వదలం కదా, బట్ నేనైతే కొనలేదులేండి, జస్ట్ చూసారు అంతే.
మరొకసారి రామమందిరం చూద్దాం. ఇందాక మనం వెలుగు ఉన్నప్పుడు వెళ్ళాం కదా 5:30 అలా లోపలికి. సో మరొకసారి వెళ్దాం అనిపించింది లైటింగ్లో. అంటే 6:30 అలా అయిందనమాట టైం అప్పటికి. అంటే మాకు అవన్నీ చూసి వచ్చేటప్పటికి 1 అవర్ పట్టిందనమాట. సో ఎంతో అందంగా కనిపించిందండి. నేను ముందు తీసినప్పుడు ఇంత క్లారిటీగా లేదు, బట్ ఇప్పుడు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. చాలా బాగా చెక్కారండి. సెట్టింగ్ మాత్రం సూపర్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా rajahmundryలో ఎవరైనా ఉండుంటే కనుక నా వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా దీన్ని చూడండి, చాలా బాగుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారండి, ఇవి పిల్లర్స్ ఎంత స్టాండర్డ్గా బాగున్నాయండి. అంటే చాలా నీట్గా డిజైన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, మనం ఎగ్జిట్ గేట్కి వచ్చేస్తున్నామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే ఎవ్రీడే మార్నింగ్ 11కి లైవ్ పెడతాను, వీలున్న వాళ్ళు వచ్చేయండి. ఓకే అండి. సో చూసారు కదా, చెప్పాను కదా మీకు రాముల వారి చరిత్ర గురించి ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. బట్ ఇది ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలీదు. rajahmundryలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. సో 6 తర్వాత మాత్రం ఫుల్ రష్ అనమాట, ఎక్కువగా జనం వచ్చారండి. ఓకే అండి, thank you for watching.